హలో అండి, సంఖ్యా వ్యవస్థకు సంబంధించి సో రిమైనింగ్ వర్గీకరణలో రిమైనింగ్ ఏమున్నాయో చూద్దాము. సో అకరణీయ సంఖ్యలు, వీటినే మనం ఏమని పిలుస్తాము అంటే రేషనల్ నంబర్స్ అంటారు. అకరణీయ సంఖ్యలని ఆర్ అనే లెటర్తో సూచిస్తారు. So rational numbers. So next వచ్చేసి ఏంటి ఈ అకరణీయ సంఖ్యలు అంటే పీ బై క్యూ రూపంలో రాయగలిగే సంఖ్యలను, పీ బై క్యూ రూపంలో, సో పీ బై క్యూ రూపంలో రాయగలిగే సంఖ్యలనే అకరణీయ సంఖ్యలు అంటారు. సహజ సంఖ్యలన్నీ అకరణీయ సంఖ్యలే. సో అకరణీయ సంఖ్యలు ఏ ఏ సంఖ్యలు అవుతాయంటే సహజ సంఖ్యలన్నీ కూడా అకరణీయ సంఖ్యలే అవుతాయి. అదేవిధంగా రుణ సంఖ్యలన్నీ కూడా అకరణీయ సంఖ్యలే. భిన్నాలు ఉన్నట్టువైతే భిన్నాలన్నీ కూడా అకరణీయ సంఖ్యలు అవుతాయి. అంతమయ్యే దశాంశ భిన్నాలు కూడా అకరణీయ సంఖ్యలే. అంతము కాని ఆవర్తనమయ్యే దశాంశ భిన్నాలు కూడా అకరణీయ సంఖ్యలే అవుతాయి. సో అంతము కాని ఆవర్తనమయ్యే అంటే బార్ వస్తుంది పైన, అంటే 0.36 మళ్ళీ 36 36 36 అలా వస్తుంది, రిపీటేషన్ వస్తుంది. సో అప్పుడు వాటిని మనం ఇలా రాస్తాము. సో ఏ నెంబర్లో అయితే రిపీటేషన్ జరుగుతుందో వాటిపైన బార్ రాస్తాము. వీటిని అంతము కాని ఆవర్తనమయ్యే దశాంశ భిన్నాలు అని అంటారు. సో ఇవి కూడా అన్నీ కూడా అకరణీయ సంఖ్యలే అవుతాయి. సో నెక్స్ట్ మరి కరణీయ సంఖ్యలు, ఇర్రేషనల్ నంబర్స్ అంటే ఏంటి? కరణీయ సంఖ్యలు అంటే ఏంటంటే పీ బై క్యూ రూపంలో రాస్తే అకరణీయ సంఖ్యలు అన్నాం కదా. సో పీ బై క్యూ రూపంలో రాయడానికి వీలు లేనటువంటి సంఖ్యలను, పీ బై క్యూ రూపంలో రాయలేని సంఖ్యలనే కరణీయ సంఖ్యలు అంటారు. సో పైథాగరస్ యొక్క పైథాగొరియన్, పైథాగరస్కి సంబంధించినటువంటి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళ అనుచరులు ఉంటారు కదా, సో పైథాగొరియన్లు. సో వాళ్ళే ఈ కరణీయ సంఖ్యలను కనుగొన్నారనమాట. సో అట్లానే రూట్ 2ని ఒక అకరణీయ సంఖ్య అని నిరూపించిన వాళ్ళు కూడా ఎవరు అంటే పైథాగొరియన్లు. సో కరణీయ సంఖ్యల్ని ప్రతిపాదించినది లేదా కనుగొన్నది మొదటిగా ఎవరు అంటే పైథాగొరియన్లు. సో అదేవిధంగా రూట్ 2 అనేది ఒక కరణీయ సంఖ్య అని నిరూపించింది కూడా పైథాగొరియన్లే. సో నెక్స్ట్ వచ్చేసి వాస్తవ సంఖ్యలు. సో వాస్తవ సంఖ్యల్ని మనం ఏమని పిలుస్తామంటే రియల్ నంబర్స్. ఏంటి ఈ రియల్ నంబర్స్ అంటే అకరణీయ మరియు కరణీయ సంఖ్యలను కలిపి వాస్తవ సంఖ్యలు అంటారు. సో మరి సంకీర్ణ సంఖ్యలు లేదా కాంప్లెక్స్ నంబర్స్ అంటే ఏంటి అంటే వాస్తవ సంఖ్యలు, కల్పిత సంఖ్యలు, ఈ రెండింటిని కూడా మనము ఏదైతే మనకి గణిత శాస్త్రంలో fundamental basic plus, minus, into, division, కూడిక, తీసివేత, గుణకారము, భాగహారము, ఈ వాల్యూస్, ఈ నంబర్స్ ఏవైతే ఉన్నాయో ఈ సింబల్స్ని ఉపయోగించి కలిపి రాసిన తర్వాత వచ్చినటువంటి ఏర్పడే సంఖ్యలనే మనము సంకీర్ణ సంఖ్యలు అంటారు. వాస్తవ సంఖ్యలను, కల్పిత సంఖ్యలను ఫండమెంటల్ రూల్స్ అయినటువంటి ఈ సింబల్స్ని ఉపయోగించి వీటి ద్వారా కలిపి రాయగా ఏర్పడే సంఖ్యలనే మనము సంకీర్ణ సంఖ్యలు అంటాము. ఇదండి సంఖ్యా వ్యవస్థకు సంబంధించినటువంటి వర్గీకరణ. Thank you.